శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. చిద్ఘన్నాయ ప్రసన్నాయ సృచాకాశవిహారిణే అద్వైతామృతవర్షాయ శంకరాయ నమో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరా. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనము శంకరాచార్యులు విరచించిన కనకధారా స్తోత్రం గురించి దాన్ని విశ్లేషించుకుందాం. శంకరాచార్యులు వారు ఎవరు? శివుని మరో రూపమే శంకరాచార్యులు. ఆయన దివిలో, ఈయన భువిలో, ఇద్దరూ శంకర్లే, మరో రూపమే ఆయన. శంకరాచార్యుల వారు వైశాఖ మాస శుక్లపక్ష తదియ నాడు కేరళ రాష్ట్రంలో కాలడి అనే గ్రామంలో భిక్షాటన కోసం ఒక రోజున ఒక పేద బ్రాహ్మణ స్త్రీ ఇంటికి వెళ్ళారు. ఆమె తన ఇంట్లో భగవంతునికి నివేదనగా సమర్పించిన ఉసిరికాయను శంకర్లకు భిక్షగా వేసింది. పాపం ఇల్లంతా ఏమీ లేదు, అంతా నిండుకుంది. ఏమీ లేదు నాయన, ఒక కట్టుగుడ్డ తప్పదు, అది కూడా చిరిగిన దీంతో. పాపం అంత బీదరాలు. అటువంటి ఆవిడ శంకర్లు వచ్చారని ఆయనకి ఉసిరికాయను భిక్షగా వేసింది. ఆ భిక్షను స్వీకరించిన శంకరులు కనకధారా స్తోత్రాన్ని స్తోత్రం చేయగా అమ్మవారు అనుగ్రహించి ఆ ఇల్లంతా బంగారు ఉసిరికాయలతో నింపింది. అసలు అంత ఎంత ఐశ్వర్యం చూడండి. ఒక్క ఉసిరికాయకే మనం ఎంత ఆనందపడిపోతాం. అలాంటిది ఆ ఇల్లంతా సుసంపన్నంగా కళకళలాడేటట్టు అష్టైశ్వర్యాలతో నింపారు కదా శంకర్లు. ఇంకా ఆవిడ ఎంతో సంతోషించింది. ఆ శంకరాచార్యుల వారి కనకధారా స్తోత్రాన్ని స్తుతించిన రోజు వైశాఖ మాస శుక్లపక్ష తదియ.
ఏ మానవునికైతే జీవితంలో ధన సమస్యలు ఎదుర్కొంటున్నారో, ధనపరమైనటువంటి అన్ని విషయాలలో బాధపడుతూ ఉంటారో వాళ్ళంతా లక్ష్మీ కటాక్షాలను పొందాలని చూస్తూ ఉంటారు. లక్ష్మి ఎవరిని ఎవరు కాదంటారు చెప్పండి? అందరికీ కావాలి కదా ధనం. లేచిన మొదలు పడుకునేదాకా రూపాయి లేకుండా చేతిలో మనం బతకలేం కదా. ఆ లక్ష్మీ అనుగ్రహం ఎప్పుడూ ఉండాలి. లక్ష్మీ సరస్వతుల కరుణా కటాక్షాలతోనే మనం జీవిస్తున్నాము, జీవిస్తాము కూడా. అటువంటి వారికి కనకధార స్తోత్రం ఒక వరం. మనలో లక్ష్మీదేవి కటాక్షాన్ని ఎవరైనా మాకు లక్ష్మి వద్దని ఎవరైనా అంటారు చెప్పండి? ఎంత కుబేరుడైనా ఇంకా ఇంకా కావాలనుకుంటాడు. లక్షాధికారి కోటీశ్వరుడు కావాలనుకుంటాడు, కోటీశ్వరుడు ఇంకా ఇంకా మిలియనీర్, ఇంకా ఇంకా కోట్లు ఎన్ని ఉన్నా వాడికి చాలదు. అంత కోరిక ఉంటుంది. లక్ష్మిని ఎవ్వరూ కాదనరు. ఈ కనకధార స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణం చేయడం చాలా మంచిది. వాళ్ళ ఇల్లు ఎప్పుడు సుసంపన్నంగా కళకళలాడుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రవారం నాడు అక్షయ తృతీయ వంటి పర్వదినాలలో పారాయణ చేస్తే ఇంకా విశేషం, చాలా ఫలితం కనిపిస్తుంది. ఈ స్తోత్రాన్ని పారాయణం చేయడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం చాలా శీఘ్రంగా లభించి దారిద్ర్య బాధల నుండి, అప్పుల బాధల నుండి, రుణ బాధల నుండి విముక్తి కలుగుతుంది. మహాలక్ష్మి అనుగ్రహం ద్వారా మన దైనందిన జీవితంలో భోగభాగ్యాలు కలిగి శాశ్వతమైన విష్ణులోకాన్ని మనం పొందుతాము. ఈ కనకధార స్తోత్రం అంత విశేషమైనది. ఇంకా ఈ స్తోత్రాన్ని పఠిస్తున్నాం, విందామా? వందే వందారమందారం ఇందిరానందకందలం అమందానంద సందోహ బంధూరం సింధురాననం అంగం హరే పులకభూషణం ఆశ్రయంతే భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యధాస్తు మమ మంగళదేవతాయా. అంటే మొగ్గలతో శోభిల్లే గానుగ చెట్టును ఆడుతుమ్మెద ఆశ్రయించినట్లుగా గానుగ వృక్షం మాదిరి చల్లనివాడు నల్లనివాడు అయిన శ్రీ మహావిష్ణువు ఆనందం పొందుతాడు. ఎందువలన? లక్ష్మీదేవి ఆయన కూడా ఉంది కాబట్టి. అటువంటి కూడా లక్ష్మీదేవితో ఉన్న శ్రీ మహావిష్ణువు ఎప్పుడైతే ఆనందం పొందుతున్నాడో ఆయన ఆనందం వల్ల ఏర్పడిన గగుర్పాటుతో కూడిన శరీరాన్ని మంగళకరమైన మాంగళ్య దేవత అనే సార్థక నామాన్ని ధరించిన శ్రీ మహాలక్ష్మి ఆయన ఎప్పుడు ఆశ్రయించి ఉంటుంది. విష్ణువక్ష స్థల నివాసిని కదా అమ్మవారు.
విష్ణు వక్షస్థలాలయ్యే అంటాం కదా, ఆవిడ ఎప్పుడూ విష్ణువుని వక్ష వక్షస్థలమే ఆవిడ నివాసము. అట్టి సకలైశ్వర్యాలకు నిలయమైన ఆ జగజ్జనని తన కరుణాకటాక్షి వీక్షణాలు నా మీద ప్రసరించి నాకు శుభములనిచ్చునుగాక అని మనమంతా లక్ష్మీదేవిని ఈ విధంగా ప్రార్థిద్దాము.